Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు లౌకిక జ్ఞానాన్ని అందించే తల్లి విద్యాలక్ష్మి. ఈమెని సరస్వతీదేవికి ప్రతిరూపంగా కూడా అనుకోవచ్చు. అందుకే ఆ తల్లి తెల్లని వస్త్రాలు ధరించి పద్మపు సింహాసనంలో ఆసీనురాలై ఉంటుంది. విద్యా వివేకాన్ని అందించే దేవత విద్యాలక్ష్మి. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా. విద్యను అభ్యసించిన వారికి వివేకం కలుగుతుంది. పశువులకు మనుషులకు గల ముఖ్యమైన తేడాల్లో వివేచన, ఆలోచనా శక్తి ప్రముఖమైంది. విద్య లేని వ్యక్తికి ఆలోచనా శక్తి పరిమితంగా ఉంటుంది. విద్య వల్ల వివేకం కలుగుతుంది. వివేకం వల్ల అజ్ఞానం నశిస్తుంది. అజ్ఞానం శోకానికి కారణమవుతుంది. జ్ఞానం ఆనందదాయకం. అందుకే అమ్మవారిని మనం శోక వినాశినిగా కీర్తిస్తాం. అవిద్యను హరించి శోకాన్ని పోగొట్టే తల్లి విద్యాలక్ష్మి. ఆధ్యాత్మికం, భౌతికం ఎందులో ఏ విద్య అయినా అందులో అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే విద్యాలక్ష్మి దయ ఉండాల్సిందే. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.